యేసు ప్రభును వెంబడించటం అంటే చిన్న పని కాదు. యేసు ప్రభును వెంబడించటం అంటే అంత చిన్న పని కాదు. ఎవడైనను నన్ను వెంబడింప కోరిన ఎడల, ముందు ఆయనను వెంబడించాలంటే ఆయన వెనకాల వెళ్ళాలన్న కోరిక నీకు ఉండాలి. యేసును వెంబడించటానికి నీకు ఫస్ట్ కోరిక ఉండాలి. ఆయన వెనకాల నేను వెళ్ళాలి, ఆయనతో నేను నడవాలి, ఆయనతో నేను జీవించాలన్న కోరిక కావాలి. ఒక యవనస్తుడు వచ్చాడు. ఆ యవనస్తుడు వచ్చి యేసు ప్రభును ఒక మాట అడిగాడు. ఈ మాటలు ఎక్కడ ఉన్నాయంటే లూకా సువార్త 18వ అధ్యాయము 18వ వాక్యము నుంచి 25 వరకు మనం చదివితే అక్కడ అద్భుతమైన విషయాలు ప్రభు వలన మనం నేర్చుకోగలము. నేను చదువుతాను చూడండి. 18వ అధ్యాయములో 18వ వాక్యము నుండి, ఒక అధికారి ఆయనను చూచి, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయవలేనని ఆయనను అడిగెను. మంచి బోధకుడా, నిత్య జీవమునకు నేను వారసుడగుటకు నేనేమి చెయ్యాలని ఒక అధికారి యేసు ప్రభు దగ్గరికి వచ్చి అడిగాడు. అందుకు యేసు ప్రభు ఆ వ్యక్తిని చూసి అంటున్నాడు, నేను సత్పురుషుడనని ఎలా చెప్పుచున్నావు? దేవుడు ఒక్కడు తప్ప మరి ఎవడును సత్పురుషుడు కాడు. 20వ వాక్యం. ఇప్పుడు ఆయన అంటున్నాడు చూడండి, వ్యభిచరించవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలివద్దు, అబద్ధ సాక్ష్యము పలకవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపుము, ఆజ్ఞలను ఎరుగుదు కదా అని అతనితో చెప్పాను. అందుకు అతడు ఏమంటున్నాడు తెలిసిన, నా బాల్యము నుండి వీటన్నిటిని ఏం చేస్తున్నాను? అనుసరించుచున్నాను. అంటే వీడు మంచివాడా చెడ్డవాడా చెప్పండి? చిన్నప్పటి నుంచి దేవుని కట్టడలను, దేవుని ఆజ్ఞలను అనుసరించే ఒక భయము భక్తి కలిగిన ఒక వ్యక్తి. అతడు ఎన్నడూ కూడా వ్యభిచరించలేదు, నరహత్య చేయలేదు, దొంగతనము చేయలేదు, అబద్ధ సాక్ష్యం పలకలేదు, తల్లిదండ్రులను అవమానపరచలేదు. దేవుని ఆజ్ఞలన్నిటినీ పర్ఫెక్ట్గా పాటించిన వాడు ఈ అధికారి. కానీ అటువంటి వ్యక్తిని చూసి ప్రభు ఏమంటున్నాడు చూడండి, 22లో, యేసు విని, నీకింకా ఒకటి కొదువుగా ఉన్నది. చూడు, ఆజ్ఞలన్నిటినీ పాటిస్తున్న వాణ్ణి చూసి ప్రభు అంటున్నాడు, నీ దగ్గర నా కను దృష్టిలో ఒక కొదువు. అర్థమైందా? అన్నిటిని పాటిస్తున్న వాణ్ణి చూసే ప్రభు ఆ మాట అన్నాడంటే మనలను చూసి ప్రభు ఏ మాట అంటాడో అర్థం చేసుకోండి. వాడు అంటున్నాడు, నా బాల్యము నుండి నేను వ్యభిచరించలేదు, నా బాల్యము నుండి నేను దొంగతనము చేయలేదు, నా బాల్యము నుండి నేను నరహత్య చేయలేదు, నా బాల్యము నుండి నేను అబద్ధ సాక్ష్యము పలకలేదు, నా తల్లిదండ్రులను సన్మానించాను, నా బాల్యము నుండి ప్రతి ఆజ్ఞలను నేను పాటించాను అని చెప్పిన ఆ వ్యక్తితో ప్రభు అంటున్నాడు, నీ యొద్ద నాకు ఒకటి కనబడుచున్నది, కొదువు, కొరత. ఏమిటి అంటే అక్కడ చూడండి, నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును. ప్రియులరా, ఇక్కడ ప్రభు ఒక విషయాన్ని చెప్తున్నాడు. ధనము భూలోకములోనే కాదండి, పరలోకములో కూడా ధనం అనేది ఒకటి ఉంది. మన కంటికి కనబడుతున్న ధనము ఇది భూలోకములో గొప్పది, కానీ ఈ ధనమునకు పరలోకములో విలువ లేదు. పరలోకములో కూడా ధనముందంట. మనం ఎక్కువగా ఈ భూమిలో ధనాన్ని సమకూర్చుకోవటానికి కష్టపడుతున్నాం. ఎందుకంటే మనకు తెలిసిన ధనం ఇది ఒక్కటే. కానీ ప్రభు చెప్తున్నాడు, ఇది కాకుండా పరలోకములో కూడా మనకు ధనం ఉందంట. ఆ ధనమును అక్కడ మనము సమకూర్చాలంటే ఇక్కడ ఉన్న ఈ ధనమును ప్రభు కొరకు, ప్రభు పని కొరకు, ప్రభు రాజ్యము కొరకు మనము విడిచిపెట్టాలి. ఆయన అంటున్నాడు, నీ దగ్గర నాకు ఒక కొదువు కనబడుతున్నది. అది ఏంటంటే నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకి ఇమ్ము, అప్పుడు పరలోకమందు నీకేం కలుగును? ధనము కలుగును. నీవు వచ్చి నన్ను వెంబడింపుమని అతనితో చెప్పెను. ఇక్కడ చూడండి, నిత్య జీవం పొందటానికి నేనేం చెయ్యాలి అని అడిగిన ప్రశ్నకు ప్రభు చెప్పిన మాటలు ఏంటంటే, ఆజ్ఞలన్నీ పాటించమన్నాడు. వాడంటున్నాడు, మీరు చెప్పిన ఆజ్ఞలన్నిటినీ నా బాల్యము నుండి పాటించానన్నాడు. కానీ ప్రభు ఒక మాట చెప్తున్నాడు, నీ దగ్గర ఒక్క కొదువు నాకు కనబడుతుంది. అది ఏంటంటే నువ్వు నన్ను వెంబడించాలి. నువ్వు నన్ను వెంబడించాలి అంటే నీకు కలిగిన ధనమంతటిని విడిచిపెట్టాలి. ఎందుకంటే ఆ ధనము నీ దగ్గర ఉన్నంత వరకు నువ్వు యేసును వెంబడించలేవు. ధనవంతులుగా ఉండటం పాపమా?
ధనము కలిగి ఉండటం ఈ లోకములో తప్ప కాదు సుమా. ధనము కలిగి ఉండటమే దేవునికి ఇష్టం. బైబిల్ అంటుంది కదా, మనము ధనవంతులము కావలేనని మన నిమిత్తము మన ప్రభువైన యేసు దరిద్రుడుగా వచ్చాడంట. ఎందుకు యేసు దరిద్రుడుగా వచ్చాడు? మనము ధనవంతులుగా ఉండాలని. మనము ధనవంతులుగా ఉండటం తప్పు కాదు, కానీ యేసు కంటే ధనాన్ని ప్రేమించటం ముందు చూసారా? యేసు కంటే ధనాన్ని ప్రేమించటం. యేసు కొరకు ధనమును పక్కన పెట్టాలి, కానీ ధనము కోసము యేసు ప్రభును ప్రక్కన పెడితే మనము నిత్య జీవాన్ని పోగొట్టుకుంటాం. ఫస్ట్ నువ్వు యేసును ప్రేమించు, ధనమును కాదు. అబ్రహాము ధనవంతుడు, తన కుమారుడైన ఇస్సాకు ధనవంతుడు, అబ్రహాము మనముడైన యాకోబు ధనవంతుడు, వారికి పుట్టిన ఇశ్రాయేలీలందరూ కూడా ధనికులుగానే ఉన్నారు. దావీదు ధనవంతుడు. బైబిల్ అంటుంది సొలొమోనంత ధనవంతుడు ఈ భూమిలో పుట్టనే పుట్టరంట. వీళ్ళందరూ ధనవంతులు, వీళ్ళందరూ దేవుని వలన ధనవంతులుగా మారారు. కానీ వీరు దేవునికి ప్రాముఖ్యతనిచ్చారు. మనం చూడండి, ధనమునకు ప్రాముఖ్యతనిస్తున్నాం, యేసుకు కాదు. ఈ యవనస్తుడు నిత్య జీవం పొందాలని కోరాడు, కానీ ఆ నిత్య జీవము పొందుకోవటానికి కొన్నిటిని విడిచిపెట్టాలి. అందులో ఒకటి ధనము. వీడంట బహు ధనవంతుడంట, గొప్ప ఐశ్వర్యవంతుడంట. అందువలన ప్రభు ఈ మాట చెప్పినప్పుడు వాక్యం అంటుంది 23లో, అతడు మిక్కిలి ధనవంతుడు గనుక ఈ మాటలు విని మిక్కిలి వ్యసన పడగా యేసు అతనిని చూచి ఏమంటున్నాడు చూడండి, ఆస్తి గలవారు దేవుని రాజ్యములో ప్రవేశించుట ఎంతో దుర్లభము. ధనవంతుడంట దేవుని రాజ్యములో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటె దూరుట ఏంటంటే చెప్పండి. ఈ మాట ఎంత పవర్ఫుల్ చూడండి. సూది బెజ్జము మీకు తెలుసు, మన కంటికి కూడా ఆ బెజ్జము కనబడదు. ఆ బెజ్జములో దారము దూరించటం కూడా మన తరం కాదు. కానీ ప్రభు అంటున్నాడు, ఒక ధనవంతుడు దేవుని రాజ్యములో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటె కూడా ఈజీగా దూరగలదంట. కానీ ఒక ధనము మీద మోజు, ధనము మీద ఆశ ఉన్నవారు దేవుని రాజ్యములో ప్రవేశించటం కష్టం. అందుకనే అనేక మంది ధనాపేక్ష కలిగి విశ్వాసము నుండి తొలగిపోతున్నారు. ధనము మనకు అవసరం, మన పిల్లల కోసం, వాళ్ళ చదువుల కొరకు, వారి కోసం గృహ నిర్మాణము చెయ్యాలి అంటే, ఈ భూమిలో మనము హ్యాపీగా లగ్జరీగా బ్రతకాలంటే ధనం అవసరం. కానీ దేవుని రాజ్యములో ప్రవేశించాలంటే ఈ ధనమంట మనకు అడ్డుగా ఉంటదంట. ఈ ధనము యేసును వెంబడింపనీయదు, యేసును ప్రేమింపనీయదు. చాలామంది ధనమును బట్టి యేసుకు దూరమైన వాళ్ళు ఎందరో ఉన్నారు. ధనమును ఆశించి, లోకమును ఆశించి, ఐశ్వర్యమును ఆశించి నిత్య జీవమును పోగొట్టుకున్న వారు ఎందరో ఉన్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా, అర్థం చేసుకోండి. యేసును వెంబడించాలి అంటే యేసు కొరకు నువ్వు దేనినైనా వదులుకోవటానికి సిద్ధంగా ఉండాలి. నువ్వు దేనిని విడిచిపెడతావో, నువ్వు దేనిని వదులుకుంటావో యేసు ప్రభు కొరకు దానిని నూరంతలుగా నువ్వు తిరిగి పొందుతావు. స్తోత్రం చెప్పండి. భయపడతాము, అమ్మో విడిచిపెట్టాలా? కానీ బైబిల్ అంటుంది, విడిచిపెట్టిన వారంట ఇహమందును రాబోవు యుగమందును నూరంతలు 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 పొందుతారంట. నూరంతలు పొందుతారు.